కల్తీ మద్యంపై వైసీపీ నాయకులు దొంగే దొంగ దొంగ అన్నట్లు ఉందని కర్నూలు జిల్లా పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి అన్నారు. కర్నూలులోని ఎమ్మెల్యే కార్యాలయంలో నిర్వహించిన మీడియా సమావేశంలో గౌరు చరితారెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనలో జే బ్రాండ్ పేరుతో కల్తీ మద్యం తాగి వేల సంఖ్యలో మరణించారన్నారు. ప్రస్తుతం కల్తీ మద్యం చేస్తున్న వారు వైసీపీ నుంచి వచ్చిన వాళ్లే అన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కల్తీ మద్యం అరికట్టేందుకు సురక్ష యాప్ తీసుకుని వచ్చారన్నారు. గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కల్తీ మద్యం ఉన్నందున తెలంగాణ రాష్ట్రానికి వెళ్లి మద్యం తాగేవారని ఎమ్మెల్యే తెలిపారు. కార్యక్రమంలో తెదేపా నేతలు పెరుగు పురుషోత్తం రెడ్డి, నాగిరెడ్డి, ప్రభాకర్ యాదవ్, శ్రీనివాసరావు, కేతూరు మధు, గంగాధర్ గౌడ్, రామకృష్ణ, రాఘవేంద్ర, ఫిరోజ్, జనార్దన్ ఆచారి తదితరులు పాల్గొన్నారు.
ఫీజులు కడతారు. వాళ్ళ నాయకుడు వైసీపీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి కడతారా? ఇక్కడ కోటి సంతకాలు చేస్తున్న నాయకులు కడతారు. మళ్ళీ బి కేటగిరీ కింద వచ్చే వైద్య సీట్లు ఎలా చేయగలుగుతారు వీళ్ళు? వాళ్ళు ఇచ్చిన జీవో కూడా మీకే అందజేస్తాం, చూడండి, మీరు కూడా నీట్గా తీసుకోండి.
డేట్తో సహా జీవో నంబర్, డేట్
వాళ్ళే చెప్పారు.
ఫస్ట్ టైం సగం సీట్లు అమ్ముకున్నారు వాళ్ళే ఆ జీవో ద్వారా. గవర్నమెంట్ కాలేజీల్లో ఎన్ఆర్ఐ కోట, యాజమాన్య కోట.
ఇప్పుడు వచ్చింటే వాళ్ళను అడ్మిట్ చేసుకోవడం లేదు చూడండి అన్న. ఓకే,
మనం మన వాళ్ళు పోయి చెక్ చేయండి స్పానర్ ద్వారానే ఇప్పుడు కొత్త వచ్చింది.
నమస్కారం. ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య కారణం మీకు అందరికీ తెలిసిందే. గత వారం రోజులుగా కల్తీ మద్యమం గురించి వింటా ఉన్నాం. గత పాలకుల అవినీతి, అరాచకాలు, వాళ్ళు చేసిన పాపాలను ఎదుటి వాళ్ళలో మోపడంలో వాళ్ళు PhD చేస్తున్నారు వైసీపీ నాయకులు. ఎందుకంటే గత ప్రభుత్వంలో వాళ్ళు మద్యం లిక్కర్ ద్వారానే 3,500 కోట్లు సంపాదించుకొని ఈరోజు ఎదుటి వాళ్ళ గురించి, కూటమి ప్రభుత్వం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్లకు కూటమి ప్రభుత్వం గురించి ఓర్చుకోలేక ఎప్పుడూ దీనిపైనే ఆరోపణలు చేస్తూ ఉన్నారు. మేము ఒక్కటే తెలియజేస్తా ఉన్నాం, గతంలో మీరు చూసారు కల్తీ మద్యమం దాగి రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 30 లక్షల మంది అనారోగ్య పాలయ్యారు. 30,000 మంది చనిపోవడం జరిగింది రాష్ట్ర వ్యాప్తంగా కల్తీ మద్యం ద్వారా. మీకు అందరికీ తెలుసు, గతంలో జంగారెడ్డి గూడెంలో కల్తీ సారా దాగి అప్పటికప్పుడే 30 మంది చనిపోవడం కూడా జరిగింది. ఇది మనమంతా కల్లారా చూసాం. అటువంటిది ఈ రోజు కల్తీ మద్యం అని వాళ్ళు చెప్తుంటే దయ్యాలు వేదాలు వర్ణించినట్లే ఉంది. వాళ్ళ జే బ్రాండ్లు పెట్టి అసలు కల్తీలు చేసి ఎంతో మంది ప్రాణాలను పోగొట్టుకోవడం జరిగింది. అది కప్పిపుచ్చుకోవడానికి అంత ఈ దీన్నంతా పక్కదారి పట్టించడానికి ఈ కార్యక్రమాలు చేస్తా ఉన్నారు. అందుకే ఈ వీళ్ళు ఎవరైతే కల్తీ మద్యం అమ్ముతున్నారో ఆయన ఆల్రెడీ వైసీపీ పార్టీ నుంచి టీడీపీ పార్టీలోకి చేరిన జయచంద్రారెడ్డి అయితేనేమి, సురేంద్ర నాయుడు అయితేనేమి, ఇది ఎప్పుడైతే మన గౌరవ ముఖ్యమంత్రి గారి దృష్టికి వచ్చిందో ఆయన వెంటనే ఆదేశాలు ఇవ్వడం జరిగింది. దానిపైన ఆయనను పార్టీ నుంచి సస్పెండ్ చేయడం జరిగింది. అలాగే అంతేకాకుండా ఇప్పుడు వైసీపీ నాయకులంతా కోటి సంతకాల సేకరణ చేస్తున్నారు. అసలు ఎందుకు చేస్తున్నారు వాళ్ళు ముందు చెప్పాలని కూడా నేను ఈ సందర్భంగా వాళ్ళకి తెలియజేస్తా ఉన్నా. గతంలో మేము 17 మెడికల్ కాలేజీలు తెచ్చినాము అని గొప్పలు చెప్పుకుంటా ఉన్నారు. కానీ వాళ్ళు చేసింది ఏది? ఎక్కడన్నా ఒక మెడికల్ కాలేజ్ అయినా దాన్ని పూర్తి చేసినారా? మన ముఖ్యమంత్రి గారు ఈ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ మెడికల్ కాలేజీలన్నీ, హాస్పిటళ్ళని అందుబాటులోకి తీసుకొని రావాలన్న ఉద్దేశంతో మన వాళ్ళు మనకి అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చే సరికల్లా మనకి 10 లక్షల కోట్ల అప్పు ఇచ్చిపోవడం జరిగింది. ముఖ్యమంత్రి గారు మంచి అనుభవజ్ఞుడు, విజనరీ లీడర్ కాబట్టే ఆయన ఆ అనుభవంతో, ఆయన మార్గదర్శకంతోనే ఈ రోజు ఒకవైపు సంక్షేమ పథకాలు ఇస్తూ ఒకవైపు అభివృద్ధితో రాష్ట్రాన్ని పరుగులు పెట్టిస్తా ఉన్నారు. మీకందరికీ తెలుసు సూపర్ 6 పథకాలు ఎలా సూపర్ హిట్ అయ్యావో. అంతేకాకుండా చెప్పినవే కాక చెప్పనివి కూడా చేస్తూ ఈ ప్రభుత్వము ముందుకెళ్తా ఉంది.